తిరుమలలో వైసీపీ అధికారంలో ఉండగా sharada peetham వాళ్ళు చేసిన అరాచకం తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఇప్పుడు బ్రేక్ వేసింది. గోగర్భం సమీపంలో అనుమతి లేకుండా ఐదంతస్తుల భవనాన్ని అతిథి గృహం పేరుతో, సత్రం పేరుతో నిర్మించి హోటల్ గా మార్చి ఆ రూములు అద్దెకిచ్చి నెలకి రెండు కోట్ల నుంచి మూడు కోట్ల రూపాయలు భక్తుల నుంచి పిండుకోవడం అయితే జరిగింది sharada peetham. దానికి అప్పట్లో వైసీపీ నేతలు కూడా వంతపాడడం జరిగింది. తిరుమలలో అయితే ఎవరికి సొంత ఆస్తులు ఉండవు గానీ సత్రాలు నిర్మించుకోవడానికి అయితే భూములు ఇస్తా ఉన్నారు తిరుమల తిరుపతి దేవస్థానం గతంలో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇదే పద్ధతి. అదే పద్ధతిలో శారదా పీఠానికి కూడా భూములు కేటాయించడం అయితే జరిగింది. భూమి కేటాయించిన దాంట్లో one plus one G plus one నిర్మించాల్సిన భవనంలో జీ ప్లస్ ఫైవ్ భవనాన్ని నిర్మించేశారు. సత్రం పేరుతో లాడ్జీ వ్యవహారాలు నడిపారు. డెబ్బై రెండు గదులు నిర్మించారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎప్పుడైతే కూలిపోయిందో తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిర్మాణాలు ఆపేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు నోటీసు కూడా ఇచ్చారు. దాని మీద శారదా పీఠాధిపతులు హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు అయితే ఏం చెప్పింది, నిబంధనలన్నీ అతిక్రమించి బిల్డింగ్ సత్రం పేరుతో లాడ్జి నిర్మించి ఒక రూమ్ ఒక రోజుకి పన్నెండు వేల రూపాయలు అద్దెకిచ్చుకోమని చెప్పదు కదా. హైకోర్టులో అయితే శారదా పీఠానికి ఎదురు దెబ్బ తగిలింది. దాంతో sharada peetham వారు నిర్మించిన సత్రాన్ని కూల్చివేయాల్సి వచ్చింది. కూల్చివేయాలని హైకోర్టు అయితే తీర్పిచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా ఆ భవనాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే అందులో ఫైర్ సేఫ్టీ లేనే లేదు. పక్క భవనానికి వదలాల్సిన స్పేస్ కూడా వదలలేదు. ఫ్రంట్ సైడ్ రోడ్డు సైడ్ వదలాల్సిన స్పేస్ కూడా వదలలేదట. ఎవరైనా రూముల్లో ఉండదలిచిన వారు కార్లు తీసుకుని వస్తే పట్టుమని పది కార్లు కూడా పెట్టుకునే దానికి స్పేస్ లేదు. అలా ఒక ఇరుకు గొంతులో మాదిరి ఐదు ఆరు అంతస్తుల భవనాన్ని పేరుకు సత్రమే, వాడకం అయితే లాడ్జీ కింద భక్తుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున వసూలు చేయాలని స్కెచ్ అయితే వేశారు. ప్రభుత్వం మారిపోవడంతో వాళ్ళ ఆటలు అయితే సాగలేదు. sharada peetham భవనాన్ని రాబోయే కొద్ది రోజుల్లోనే కూల్చివేయబోతా ఉన్నారు. దీని మీద భక్తులు ప్రతి ఒక్కరూ స్పందించాలి. తిరుమలలో అక్రమంగా నిర్మిస్తున్న భవనాల అన్నిటినీ పరిశీలించి కూల్చివేయాలని, తిరుమలలో ప్రైవేటు ఆస్తులకు చోటు లేదు అని ఎన్టీ రామారావు కాలంలోనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా తిరుమలలో ప్రైవేట్ హోటల్స్ ఉండేవి కాదు. ఇప్పుడు ఉండే హోటల్స్ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు కేటాయించిన భవనాల్లోనే ప్రైవేట్ గా హోటళ్లు నడుపుకుంటా ఉన్నారు. అది కూడా తాత్కాలికంగానే. రాబోయే రోజుల్లో తిరుమల ప్రతిష్టని టీటీడీ మరింత కాపాడాలని మనం కోరుకుందాం. శారదా పీఠాన్ని సంబంధించినటువంటి భవనాన్ని కూల్చివేయాలా, దాన్ని టీటీడీఏ సత్రంగా వాడుకోవాలనే విషయం మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తిరుమలలో జరగబోయేటటువంటి మార్పు చేర్పుల విషయంలో మరొక వీడియో చేసుకుందాం. నా వీడియో మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.